హాయ్, హలో, నమస్తే అండి. బాగున్నారా అందరూ? చాలా రోజులు అయిపోయింది వీడియోస్ చేయక, కానీ ఒక బెస్ట్ గుడ్ న్యూస్ తీసుకొని వచ్చాను మన mittu talking parrot నుంచి. ఏంటనుకుంటున్నారా? చెప్తాను. ఫస్ట్ అయితే వీడియోస్ని చూసే వాళ్ళు ఒక్కసారి లైక్ చేసుకోండి కదా, అట్లే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెస్ట్ ప్యారెట్స్ ఇన్ఫర్మేషన్ కోసము, వాటి పెట్స్కి ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా ఏమున్నా కూడా మనం అన్నీ క్లియర్ చేసేస్తూ ఉంటాము. అట్లనే ఇది ఒక మంచి వీడియో, వీడియోలోకి వెళ్ళిపోదాం ఫస్ట్ అయితే. చలో, టాపిక్ ఏంటంటే చాలామంది సీడ్ మిక్స్ వచ్చేసి ఏ బర్డ్కైనా కూడా ఈవెన్ ఫించెస్ దగ్గర నుంచి మొదలుపెట్టి సన్ కన్యూర్స్ వరకు కొర్రలు మాత్రమే ఇస్తున్నారు. అంటే వీళ్ళకి ఏంటంటే కామన్గా ఒక బర్డ్ని ఒక ప్లేస్లోకి వెళ్ళి తీసుకున్న తర్వాత, ఒక స్టోర్లో తీసుకున్న తర్వాత వాళ్ళు సీడ్స్ కింద ఓన్లీ కొర్రలు మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు. ఎందుకంటే వాటికి సపరేట్ సీడ్ మిక్స్ ఉంటుంది, కానీ ఆ సీడ్ మిక్స్ కాస్ట్ ఎక్కువ. మళ్ళీ ఇక్కడ వీళ్ళు కొంచెం వెనుక ముందు అవుతూ ఉంటారు. అది తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు దాని సీడ్ మిక్స్ గురించి తెలుసుకొని అప్పుడు వీళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడము చాలా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని ప్లేసుల్లో సీడ్ మిక్స్ కూడా ప్రాపర్గా దొరకట్లేదు. ఒక పెట్ షాప్లో కొర్రలు మాత్రమే ఎఫర్ట్ చేయగలుగుతున్నారు. ఇంకా వేరే హై ఏమేమి ఉంటాయి ఏంటి అనేది కూడా చాలామందికి తెలియదు. నన్ను చాలామంది కూడా ఏ సీడ్స్ పెట్టాలి, దీనికి ఏ సీడ్ మిక్స్ పెట్టాలి అని చాలామంది అడిగిన వాళ్ళు ఉన్నారు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చూసి చాలామంది నన్ను ఇంకో రకం కూడా అడిగారు, మీరేమైనా సజెషన్ ఇస్తారా, అసలు ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి. నేను సజెషన్ ఇచ్చినా కూడా అది పర్ఫెక్ట్గా ఉండకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు పర్ఫెక్ట్గా ఇవ్వకపోవచ్చు. అందుకోసం అని చెప్పేసి ఇది ఒక బెస్ట్ లాంచ్ అండి మన mittu talking parrot నుంచి. All seed mix, finches birds కానీ, లవ్ బర్డ్స్ కానీ, ఆఫ్రికన్స్ కానీ, ఎగ్జోటిక్ బర్డ్స్ కానీ, కాక్టైల్స్ కానీ, స్మాల్ కొనర్స్ కానీ, సన్ కన్యూర్స్ కానీ, మీకు దేనికోసమైనా కూడా సీడ్ మిక్స్ కావాలంటే మనం mittu talking parrot నుంచి మీకు అవైలబుల్లో ఉంటాయి. మోస్ట్ ప్రాబబ్లీ ఇంకొక 1 వీక్ అంతే. అది కూడా ఎట్లా అంటే మొత్తం అరేంజ్మెంట్స్ అవుతున్నాయి. నేను ఈ 1 వీక్లో మళ్ళీ ఒక వీడియో చేస్తాను, మీకు ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబరు. మీరు డైరెక్ట్ అందులోకి వెళ్ళేసి యాడ్ చేసుకోవచ్చు మీకు ఏమేమి ఐటెం కావాల్సింది అనేది. మీకు ఏపీఎస్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, ఏపీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, టీఎస్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, తెలంగాణ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. హోమ్ డెలివరీ కావాలంటే హోమ్ డెలివరీ కూడా ఉంటుంది. అన్ని డీటెయిల్స్ మనం అక్కడ ఇస్తాము. మీకు ఎటువంటి సీడ్స్ కావాలన్నా ఇంకొక న్యూస్ చెప్పాలా, చిక్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. హ్యాండ్ ఫీడింగ్, హ్యాండ్ టేమ్డ్. మీకు హ్యాండ్ ఫీడింగ్ కావాలంటే hand feeding, hand tame birds కావాలంటే hand tame birds, any bird, ఏ బర్డ్ కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. అన్నీ ఒక 1 వీక్లో మీకు కరెక్ట్గా డీటెయిల్స్ ఇస్తాను, ఓకేనా?
ఎవరన్నా బర్డ్స్ కావాలనుకున్నా ఒక 1 వీక్ ఆగండి. ఎవరెవరికి ఏమేమి బర్డ్స్ కావాలనుకుంటున్నారు, హ్యాండ్ టేమ్ చిక్స్ కావాలా, హ్యాండ్ ఫీడింగ్, సీరియస్గా ఒక కామెంట్ చేసేయండి. అట్లే మీరు ఏ బర్డ్స్ ఉన్నాయి మీ దగ్గర, ఆ బర్డ్స్కి సీడ్ మిక్స్ ఏది అవసరం పడుతుంది అది కూడా కామెంట్ చేసేయండి. ఎందుకంటే మన దగ్గర నుంచి ఎంతమంది బుక్ చేసుకుంటారు, మనం ఎంత స్టాక్ పెట్టుకోవాలనేది ఒక అందాజ వచ్చేస్తుంది నాకు కూడా. ఓకేనా? చలో వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. ఇది ఒక బెస్ట్ న్యూస్. ఇప్పటి నుంచి మీకు మన దగ్గర ఏమేమి హ్యాండ్ ఫీడింగ్ చిక్స్ ఉన్నాయో కూడా వాటికి సంబంధించిన వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు బుక్ చేసుకోవడానికి సీడ్ మిక్స్ ఎట్లా ఉంది ఏంటి అనేది కూడా అవైలబుల్గా మీకు చూపిస్తూ ఉంటాను. కొన్ని కటిల్ బోన్ కానీ కొన్ని టాయ్స్ కానీ మెల్లిమెల్లిగా ఓన్లీ mittu talking parrot నుంచి మనము ఎట్లా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేది అది మీ మీద ఆధారపడి ఉంటుంది మనకి. ఓకేనా? చలో బాయ్. ఇంతే ఇంకా.